హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE Aspirants అందరికీ నమస్తే. మనము ఈ యొక్క వీడియోలో కృష్ణా జిల్లాకు సంబంధించి పది రోజుల రిపోర్టు, టోటల్గా ఎంతమంది ఈవెంట్స్కు హాజరు కావాలి, ఎంతమంది ఈవెంట్స్కు హాజరయ్యారు, ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఎంతమంది డిస్క్వాలిఫై అయ్యారు, క్లియర్గా మనము దానికి సంబంధించి ఆ యొక్క అంశము అంశంపై క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూసినట్లయితే టోటల్గా ఇప్పటి వరకు అంటే డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి రెండు, మూడు, నాలుగు, ఆరో తేదీన ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది అంటే పదో తేదీ వరకు టోటల్గా పది రోజులు అండి. పది రోజుల రిపోర్టు కంప్లీట్గా ఎంతమంది హాజరయ్యారనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి, టోటల్గా మనం క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. డిసెంబర్ ముప్పై నుండి పదో తేదీ వరకు జరిగిన అంటే టెన్ డేస్ రిపోర్ట్ అండి. మొత్తం హాజరు కావాల్సిన అభ్యర్థుల సంఖ్య మనం ఇక్కడ చూసినట్లయితే ఐదు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది. ఏది ఆ పది రోజుల వరకు అంటే నేను చెప్పేది, ఓకేనా? ఆ పది రోజుల వరకు హాజరు కావాల్సిన అభ్యర్థుల సంఖ్య అండి ఐదు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది. మొత్తం హాజరైన అభ్యర్థులు అయితే రెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క మంది హాజరవ్వడం జరిగింది. ఓకేనా? మొత్తం క్వాలిఫై అయిన అభ్యర్థులు అయితే పదిహేడు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి డిస్క్వాలిఫై అభ్యర్థుల పర్సెంట్ మనం ఒకసారి మనం ఇక్కడ గమనించినట్లయితే టోటల్గా డిస్క్వాలిఫై అయిన వాళ్ళు తొమ్మిది వందల డెబ్బై రెండు మంది అభ్యర్థులు డిస్క్వాలిఫై అయ్యారు. అంటే క్వాలిఫై అయిన అభ్యర్థులు ఇప్పటి వరకు పదిహేడు వందల తొంభై తొమ్మిది మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. ఎంతమందికి? రెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క మందికి. టోటల్గా ఈ యొక్క పది రోజుల్లో హాజరు కావాల్సిన అభ్యర్థులు ఐదు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది అభ్యర్థులు. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఏ రోజుకి ఆ రోజు డేటా అయితే ఎక్కడ కూడా అందుబాటులో లేదు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.